V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మన పరుచూరి బ్రదర్స్లో గోపాలకృష్ణ గారు, వెంకటేశ్వర గారు, నాయుడు గారితో ఏమంటే మరి కృష్ణ గారి సినిమా మన రిలీజ్ అయింది కదా, ఆయనే డైరెక్ట్ చేసాడు మానవుడు దానవుడు అని, ఆడలేదు సినిమా అది, రమ్యకృష్ణ పెద్ద కాస్టింగ్ కదా, మరి మీరు ఒకసారి ఆలోచించండి ఆ కథ గురించి అనేసి అన్నారు.
ఉమ్.
అంటే కథ ఆయన చూసాకే తెలిసి చెప్పారు నాయుడు గారు.
అవును.
చెప్తే నాయుడు గారు కొంచెం డైనమోలో పడ్డారు. పడిన తర్వాత కూడా నాయుడు గారు పెద్ద లెక్క చేయలేదండి. ఆ తర్వాత వేరే డిస్ట్రిబ్యూటర్లు, ఇంకా వేరే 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 రకరకాలు, ఇంకా స్టూడియోలో ఉన్న డైరెక్షన్ డిపార్ట్మెంటు అందరూ కూడా చెప్పడం మొదలుపెట్టారు నాయుడు గారు. సార్ కామెడీ లేదు సార్, సార్ సీరియస్గా ఉంది సార్, ఇప్పుడు ఈ సినిమా చూస్తారా సార్? ఈ పక్క వర్క్ అంతా జరుగుతుంది. నాయుడు గారికి ఆలోచనలు పడిపోయారండి. పడిపోయి పవిత్ర బంధం సినిమా ఆయన హిందీ ఏది చేస్తారనమాట, అది షూటింగ్ వైజాగ్ అండి, దానికోసం ఆయన వైజాగ్ వెళ్ళారు. ఆయన వైజాగ్ వెళ్ళి ఒక రెండు రోజుల తర్వాత నాకు ఫోన్ చేశారు, మహేష్ ఇంకా కథ పక్కన పెట్టేసే, వేరే కథ చూడు, వేరే లవ్ స్టోరీ ఏదో ఉందన్నావు కదా అది తీసుకురా ఒకసారి, ఏం చేద్దంటే అందరూ భయపెడుతున్నారయ్యా, ఇప్పుడు ఈ సినిమా ఈ టైప్ సినిమాలు ఎవరు చూస్తారు, తర్వాత రెండోది మార్కెట్ లేదు కదా, కృష్ణ గారి సినిమా కంటిన్యూగా పోయాయి కదా అంటున్నారు, ఇవన్నీ చెప్తున్నారు, కొత్త డైరెక్టర్కి ఎంత స్ట్రైన్ కదా, క్రేజ్ ఉండాలి కదా ప్రాజెక్ట్ అంటేనే, ఇలా చెప్తున్నారు, మంచి కథ రెడీ చేయవయ్యా నువ్వు అని.
ఉమ్.
సరే అయితే మురళి దగ్గర ఒక కథ ఉంది సార్, ఆయనతే మీరు వచ్చిందో చెప్తాను సార్ అని. అయితే నేను ఎల్లుండి వచ్చేస్తాను చెప్పండి అన్న. చెప్పగానే మురళి గారిని ప్రిపేర్ చేశాను. మార్నింగ్ సెవెన్ థర్టీకి రమ్మన్నాడు ఆయన గెస్ట్ హౌస్ మన సురేష్ ఆఫీస్ కంటే, స్టూ రామానాయుడు స్టూడియో కింద ఆయన ఛాంబర్లోకి సెవెన్ థర్టీకి వెళ్ళిపోయండి.
ఉమ్.
జస్ట్ అరగంట చెప్పాడండి నేను కథ. ఫీల్ అయిపోయారు నేను, సూపర్గా ఉందయ్యా, ఓ ప్రేమ్ నగర్ కథ కనిపిస్తుంది నాకు దీంట్లోనూ, ప్రిపేర్ అయిపోయింది, ఇంక రెండు ఆలోచన వద్దన్నాడు అనేసి ఇంకా ఆ విధంగా ఆ కథలు పక్కన పెట్టారంటే. ఆ కాలనీ అప్పుడు మేము కాలనీ సెట్ వేసేసాం కదా సార్, అది అది ఏం చేశారంటే అప్పుడు క్షేమంగా వెళ్ళి రామంగా సినిమా దానికి వాడారు నా కాలనీ సెట్ అండి.
ఓకే, దానికి వాడారు.
ఆ విధంగా నాకు కృష్ణ గారు అప్పుడు దానికి టైటిల్ కూడా అనౌన్స్ చేశారు. కృష్ణ టైటిల్ సినిమా పేరు కృష్ణ గారు, పేపర్లో కూడా వచ్చింది, అనౌన్స్మెంట్ కూడా అయిపోయిందండి.
అక్కడ డౌటు, కృష్ణ గారిని అప్రోచ్ అయ్యారు, ఆయన గెటప్ గురించి చెప్పారు. ఆయన మీరు వెళ్ళంగానే ఫస్ట్ డైరెక్టర్ మీరు, అంటే ఫస్ట్ మూవీ, ఇంకా డైరెక్టర్ కూడా కాలేదు, మీకు అవకాశం ఇవ్వడానికి రెడీ అయ్యారు.
లేదన్నా
సో ఆయన కూడా ఆ సినిమా మీద ఎంతో కొంత వర్క్ చేసి ఉంటారు. తర్వాత ఏం మహేష్ ఎందుకు ఆ సినిమాని పక్కన పెట్టామని కానీ, ఏం నాయుడు గారు ఎందుకు ఆ సినిమా ఆయన అడగడం కానీ టైం చేయరా?
పోసాని మురళి గారు నేను ఆలోచించామండి, ఇప్పటికి అనౌన్స్ అయిపోయింది కదా, మళ్ళీ నాయుడు గారు ప్రీ కథ అంటారు కదా, కృష్ణ గారు ఏమైనా అనుకుంటారు పెద్ద ఆయన అంటే మేము ఇద్దరం కృష్ణ గారి దగ్గరికి వెళ్ళామండి. కృష్ణ గారి దగ్గరికి వెళ్ళి సార్ ఇప్పుడు ఈ కథని నాయుడు గారు మళ్ళీ చిన్న మార్పులు ఏవి చేశారు, కొంచెం టైం పడుతుంది అది, ఈ లోపల ఈ ఆ గ్యాప్లో ఈ చిన్న సినిమా ఏదో చేద్దాం అంటున్నాడు, ఒక చిన్న సినిమా లవ్ స్టోరీ ఒకటి ఇది చేద్దాం అనుకుంటారు మహేష్, నాయుడు గారు కూడా కథ ఓకే చేసుకున్నారు. దాని మీద ఓకే ఎలాగే చేద్దాం, చాలా చాలా లైట్గా తీసుకున్నారు నన్ను, చేసేసి ఆల్ the best అయ్యా అనేసి అని నన్ను విష్ చేసి నన్ను ఆశీర్వదించండి పంపించారు సార్.
ఉమ్. అంత మంచి ఆయన.
చాలా మంచివాడు నేను.
అండ్ ప్రేయసి రావే స్టార్ట్ అయిన తర్వాత అంటే ఆ సినిమా జర్నీలో కూడా మీరు చాలా ఇబ్బందులు పడ్డారు. బట్ అన్నిటికంటే పెద్ద ఇబ్బంది ఏంటంటే ఆ సినిమా షూట్ అంతా అయిపోయిన తర్వాత క్లైమాక్స్ షూట్ చేయాలి, రేపు ఉదయం షూటింగ్ అనగా ఈరోజు మీరు మాయమైపోయి కారంచేడు వెళ్ళిపోయి రామానాయుడు గారి కాళ్ళ మీద పడిపోయారట.
అవును సార్.
నాయుడు గారి కాళ్ళ మీద అవకాశం ఇచ్చిన తర్వాత ఎందుకు పడాల్సి వచ్చింది?
అంటే సార్ మేము నాయుడు గారు ఫస్ట్ అరగంట చెప్పాం కదా సార్ కథ, అరగంట ఆయన ఫీల్ అయ్యి కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు సార్. తర్వాత ఆయన నాయుడు గారి మనసులో ఏది ఉండదు సార్. ఆయన ఆయన వచ్చిన వాళ్ళందరికీ భలే కథ చెప్పారయ్యా, అసలు లాస్ట్ క్లైమాక్స్ ఎలా ఉంటుందంటే ఆయన చెప్తుండేవారు అంటున్నారు. అలాగా డాక్టర్ ఒక డాక్టర్ గారు అండి, మన కేర్ హాస్పిటల్ డాక్టర్ గారు అండి, పేరు పెద్ద డాక్టర్ అండి ఆయన,
ఓకే
రాజుగారు అండి, డాక్టర్ రాజుగారు అంటున్నారు. ఆయన నాయుడు గారికి దగ్గరికి వస్తుండేవారు అండి. ఆయన వస్తుంటే హార్ట్ స్పెషలిస్ట్ నేను,
ఓకే
ఆయనకి ఈ కథ చెప్పారు. పక్కన ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు స్పీకర్ అండి, ఆంధ్రప్రదేశ్ స్పీకర్ అండి, ఆయన ఉన్నారు, వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఓకే
వాళ్ళకి కథ చెప్తే కథ విని ఎవరు డైరెక్టర్ అన్నారండి. నన్ను పిలిచారండి. ఏంటంటే నువ్వు అమ్మ డైరెక్టర్ నేను, ఏం చదువుకున్నావయ్యా నువ్వు? సార్ నేను ఇంటర్ చదివాను సార్ అని. నీ కథ కూడా అలాగే ఉందా అన్నాడు. ఏం సార్ అని, ఎవడో ట్రైన్ కింద చచ్చిపోతే వాడు హార్ట్ ఆపరేషన్ ఎలా చేస్తారయ్యా, హార్ట్ ఆపరేషన్ ఏంటో తెలుసా, దానికి ఒక ఫండమెంటల్స్ ఉంటాయి, దానికి ఇది ఉంటుంది, ఒక గ్రూప్ బ్లడ్ గ్రూప్ ఉంటుంది, దానికి ఏదో ఉంటుంది, మొత్తం ఏం చెప్పుకుంటూ వస్తే నేను బ్లాంక్ అయిపోయాను, మా రామానాయుడు గారు కూడా ఇద్దరం బ్లాంక్ అయ్యండి. బ్లాంక్ అయ్యి సరే ఇది ఫులిష్నెస్గా ఉంటుంది, నవ్వుతారే ఇది చిచ్చి చిచ్చి అన్నాడు. నేను అరే అలాగా అనుకుని నేను సరే అలా ఆలోచనలో ఉన్నాను. ఈ లోపల ఒక రెండు రోజుల తర్వాత ఆర్బి చౌదరి గారు వస్తే రామానాయుడు గారి దగ్గరికి, రామానాయుడు గారు మళ్ళీ కథ చెప్పారండి. కథ అంతా బాగుంది రామానాయుడు గారు, క్లైమాక్స్ మార్చండి అన్నాడు. శ్రీకాంత్ని కంటిన్యూగా ఫ్లాపులు కదా శ్రీకాంత్కి, శ్రీకాంత్ చచ్చిపోతే ఎవడో చూస్తాడు, అదే కాదు శ్రీకాంత్ గుండె ఇవ్వడం ఏంటి, వెంకటేష్ నాలుక కోసుకుంటేనే జనం పట్టించుకోలేదు, శ్రీకాంత్ గుండె ఏంటి అనేసి ఆయన కొంచెం ఇదిగా మాట్లాడి అక్కడికి కథ బాగుంది, ఆ క్లైమాక్స్ మాత్రం మార్చండి అంటే నాయుడు గారికి ఇంకా ఆర్బి చౌదరి గారి మాట అంటే బాగా గట్టిగా, అంటే ఆయన ఆయన మంచి రైటర్గా ఉంటాడు, ఎన్నుకుంటాడు కదా కథలు బాగా చూస్తుంటాడు కదండి ఆయన.
<laughs> అవును అవును
నాయుడు గారికి స్ట్రాంగ్ పడిపోయింది. పిలిచి నాకు మహేష్ మనం అనుకున్న మనం అనుకున్నది కరెక్ట్ కాదనిపిస్తుంది, అది ఎవరు చెప్తారు వాళ్ళందరూ నెగిటివ్గా చెప్తున్నారు, క్లైమాక్స్ మార్చండి అయ్యా అని. మాకు శివాయి సినిమాకి కూడా ఏంటంటే ఫస్ట్ క్లైమాక్స్ వేరండి, షూటింగ్ వెళ్ళే టైంకి ఇంకా షూటింగ్ ఒక వన్ వీక్లో ఉంటుంది కనుక క్లైమాక్స్ మార్చేసామండి.
సార్
ఆ క్లైమాక్స్ సినిమా ప్రాణం అయిందండి. అలా ఇప్పుడు నాయుడు గారు క్లైమాక్స్ మార్చుకుంటాం సరే అయితే సార్ ఒక పని చేద్దాం సార్, క్లైమాక్స్ లాస్ట్లో పెట్టుకుంటాం సార్, ముందు ఇప్పుడు క్లైమాక్స్ గురించి ఆలోచిస్తుంటే మనం ఇంకొక వన్ వీక్లో షూటింగ్కి వెళ్తున్నాం, డేట్స్ అన్ని పోతాయి కదా సార్, యాసి కథ అంతే అదే కథ ఉంటుంది, క్లైమాక్స్ కూడా మార్చాలి కదా, శ్రీకాంత్ చచ్చి చచ్చిపోకూడదు, బతకాలి, ఆ సంఘాన్ని కలిపేసేయాలి అంతే కదా సార్, దాన్ని ఆలోచిస్తాం సార్, కొత్తగా ఆలోచిస్తాం సార్.
అంతే అవును.
సార్ అలా అలాగని మేము షూటింగ్కి వెళ్ళిపోయాం సార్. ఆ ఎపిసోడ్ మాత్రం ఆ లాస్ట్ టూ డేస్ వరకు మాత్రం అలా పెండింగ్ పెట్టేసాం సార్. ఈ లోపల ఏంటంటే నా షూటింగ్ స్టార్ట్ అయిన ఒక పది రోజులకి మా రామనాయుడు గారికి తెలుగుదేశం పార్టీ ఎంపీ సీట్ ఇచ్చారు. ఇంక ఎంపీ సీట్ రాగానే ఇంకా ఆయన వాళ్ళ కాన్స్టిట్యున్సీకి వెళ్ళడం, ఇంకా తిరగడం, ఇంకా హడావులు ఉండేవారండి. ఇంకా మా షూటింగ్ అయిపోతుంటుంది. ఇంకా క్లైమాక్స్ ఒకటే తీయాలండి. ఆ క్లైమాక్స్ తీయడానికి రైల్వే స్టేషన్ పర్మిషన్ ఎన్ని కావాలి అంటే నేను అనుకున్న క్లైమాక్స్ కన్నా ఫస్ట్ మేము రామానాయుడు గారు అంతా ఓకే ఇస్తాం క్లైమాక్స్ కన్నా.
అవును.
బట్ ఇక్కడ ఏంటంటే క్లైమాక్స్ వేరే క్లైమాక్స్ కావాలండి. ఇంకా నాకు ఎవరు పడితే వాళ్ళు క్లైమాక్స్ రెడీ అయిందా, క్లైమాక్స్ రెడీ అయిందా నాయుడు గారు అడుగుతున్నారు, ఆ క్లైమాక్స్ లేదు కదా అది ఇది అని. సరే నేను నాయుడు గారితో మాట్లాడతానులే అని రేపు షూటింగ్ అండి. నా పోసాని మురళి గారు రెండు మూడు రకాలు చెప్పాడు, ఏది నాకు నచ్చలేదండి. నేను నాకు నేనుగానే మౌలాలి స్టేషన్కి వెళ్ళండి. ఆ స్టేషన్లో అప్పుడు నాగేశ్వరరావు గారు అని ఉండేవాడు అనమాట, స్టేషన్ మాస్టర్.
ఓకే. ఓకే.
ఆయనకు నేను పరిచయం చేసుకుని, సార్ ఇలాగే సార్ ఇదే విధంగా సినిమా సార్, ఒక్క ఒక్క హాఫ్ డే షూటింగ్ ఈ ట్రాక్ పక్కన చేసుకుంటారు సార్, మీకు ఎవరికీ డిస్టర్బెన్స్ ఉంటుంది సార్. మా రామానాయుడు గారు లొకేషన్ అక్కడ అక్కడికి వెళ్ళారు సార్, క్యాన్వర్సింగ్కి వెళ్ళారు సార్ ఆయన, ఇప్పుడు ఇప్పుడు పర్మిషన్ నాకు కష్టం అయిపోతుంది కదా సార్ అంటే, మీకు ఏ ఇబ్బంది లేకపోతే ఏ ఎవరికి ఇది అవ్వదు కదా, ఎవరు ఎవరు సార్ మేము మీకు మా నాది భరోసా సార్. కానీ ఏదో పాపం ఆయన బతిమాలితే సార్ చేసుకుని నేను చెప్తాను అన్నాడు. నేను చూసుకుంటాను, నేనే ఉంటాను రేపు ఇక్కడ అని వెళ్ళి అదే అక్కడ అదే కారులో రామానాయుడు గారి దగ్గరికి వెళ్ళండి. ఆయన కూర్చున్న ఇంటి దగ్గర కూర్చున్నాడు. ఆయన క్యాన్వాసింగ్కి వెళ్ళారు మేడం. క్యాన్వాసింగ్కి వెళ్ళి వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ అలాగే అయిపోయింది. నన్ను చూసి షాకు, ఏమై ఇక్కడ ఉన్నావంటే మార్నింగ్ షూటింగ్ ఉంది కదా అన్నారు.
హ్మ్.
అంటే ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఇక్కడ ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉండేది.
అవును.
ఉంది సార్, నేను ఒకసారి ఒక నిమిషం మీతో మాట్లాడి వెళ్ళిపోతాను వచ్చాను సార్. నేను లాస్ట్ కార్యకర్తలు అంతా అందరికి లోపలికి వెళ్ళి ఏంటి అంటే లోపలికి వెళ్దాం సార్. రూమ్లోకి వెళ్ళి డోర్ వేసేసి కాలు మీద పడిపోయాను.
<laughs>
పడిపోయి ఏంటి ఏంటి అని, సార్ నేను ఎవరో మీకు తెలియదు సార్, నన్ను మీ సంస్థలో అసిస్టెంట్గా పెట్టుకున్నారు, నాకు ప్రోత్సాహం ఇచ్చారు, నన్ను డైరెక్టర్ కూడా చేశారు.
హ్మ్.
మీకు ఫస్ట్ ఏం చెప్పామో అది మీరు ఫస్ట్ ఇంప్రెస్ చాలా ఫీల్ అయ్యారు, మధ్యలో ఎవరెవరో ఏదో అన్నారని చెప్పేసి మీరు అది మార్చమన్నారు, దాన్ని మించి క్లైమాక్స్ నాకు రావట్లేదు సార్.
హ్మ్.
పోసాని మురళి గారు ఎన్నో చెప్పాడు, పోసాని మురళి గారు ఎన్ని చెప్పినా నాకు ఎక్కట్లేదు సార్. ఈ ఒక్క అవకాశం ఉంది సార్, నేను మీరు అనుకున్న దానికన్నా నాలుగైదు రోజులు ముందే తీసిన సినిమాని, షెడ్యూల్గా మనం వేసుకున్న డేట్స్ కన్నా ఎక్కువ అయింది. ఒక్క రెండు రోజులు నాకు కేటాయించింది, ఒకే ఒక్క రోజు సార్, నాకు రెండు రోజులు కూడా అవసరం, ఒకే ఒక్క రోజు ఇవ్వండి సార్, నేను తీసి పెడతాను సార్ ఈ క్లైమాక్స్. ఈ క్లైమాక్స్ నచ్చలేదు అనుకోండి సార్, మీరు చెప్పిన వేరే క్లైమాక్స్ చేద్దాం సార్, ఒక్క అవకాశం సార్ ఇది. వన్ డే మనం రో రోడ్డు మీద వస్తే షూటింగ్ చేస్తుండగా ఏదో వర్షం వచ్చి అప్సెట్ అయింది అనుకోండి సార్, అంటే ఇంకా నాయుడు గారు కింద కాలు పడిపోయి లేచి ఇంకా తన ఇలా పెట్టేసండి, ఇలా పెట్టి ఇలా ఇలాగే ఉన్నాండి.
హ్మ్. ఇదంతా కాళ్ళ మీద పడి అడుగుతున్నారు. <laughs>
అంటే ఇంకా ఆయన ఆలోచించి అదే టైంకి ప్రవీణ్ అని మేనేజర్ ఫోన్ చేశాడు మన నాయుడు గారికి. సార్ డైరెక్టర్ ఏమైపోయాడో తెలియదు సార్, అప్పుడు నాకు మొబైల్ లేదండి. లేదు ఇంట్లో లేడు, ఎక్కడ లేడు, రేపు మార్నింగ్ షూటింగ్ ఏం చెప్పాలో తెలియట్లేదు, టైం చూస్తే నైన్ థర్టీ అయ్యింది, మరి ఏం చెప్పమంటారు సార్, క్యాన్సిల్ చేయమంటారు సార్, ఏంటి సార్? ఏ ఎక్కడ ఉన్నాడు మహేష్, నా దగ్గర ఉన్నాడు, ఇక ఇతను ఏదో చెప్తున్నాడు, ఇంకా పెట్టేసండి షూటింగ్ రేపు పెట్టుకుని మహేష్ ఏం చెప్తున్నాడు కదా, ఇంకా అది ఫాలో అయిపోయినాను నేను. అంటే అదే ఫోన్లో బాబు రేపు మార్నింగ్ షూటింగ్ మౌలాలి షూటింగ్ అందరూ సిక్స్ థర్టీ కల్లా అక్కడికి వచ్చేసండి లొకేషన్కి అని చెప్పేసి అంటే నేను ఇంకా ఆర్టిస్టులు సేమ్ ఆర్టిస్టులు సేమ్ సేమ్ సీన్స్ అంతే, ఇంక రెండే మార్పు ఏం లేదు అని చెప్పి బయలుదేరి నేను కార్లో వచ్చేసి మౌలాలి మౌలాలి వచ్చేసి నేను మార్నింగ్ ఫైవ్ ఫైవ్కి వచ్చేసాను. వచ్చే స్టేషన్ దగ్గర అలా కూర్చొని అక్కడే స్నానం చేసి అక్కడే కూర్చునండి. ఈ లోపల యూనిట్ వాళ్ళు వచ్చారు. ఇంకా ఆ విధంగా మేము.